Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ లాంగ్ నల్ల పూసల దండ తయారు చేసుకోండి. ముందుగా పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ముందుగా దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఫస్ట్లో చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ముందుగా ఏ గోల్డెన్ బీడ్లో నుంచి దారం ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఆ గోల్డెన్ బీడ్ పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి పైనుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని పక్కకే దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. దారాన్ని కొద్దిగా గట్టిగా గుంజాలండి, బీడ్స్ మధ్యలో గ్యాప్ లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం అంటే four four golden beads design ఉంది కదండి, అవి four golden beads designs seventeen times రావాలి. ఇక్కడ చివర్లో దారం ఉంది కదండి, దాని పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న అంటే మధ్యలో చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
మళ్ళీ దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి కిందే అంటే మధ్యలో చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నుంచి ఫస్ట్లో టూ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి కింది వరుసలో, అవి రెండు వదిలి థర్డ్ ప్లేస్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అంటే చివర్లో ఉన్న కింది వరుసలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్ని వదలాలి, థర్డ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. అలా ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలండి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న తర్వాత దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ గోల్డెన్ బీడ్ పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి దారానికి. అలా బ్లాక్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకుంటూ రావాలి చుట్టూ. ఇప్పుడు దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడులో నుంచి దారాన్ని పైకి తీసుకుంటూ రావాలి. దారానికి పైనే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అంటే మనం ఫస్ట్లో కింది వరుసలో టూ గోల్డెన్ బీడ్స్ని వదిలాం కదండి. ఇప్పుడు ఇంకో ఫ్లవర్ షేప్ని చేసుకోవడానికి కూడా ఆ ఫ్లవర్ షేప్కి మధ్యలో టూ గోల్డెన్ బీడ్స్ని వదలాలి. ఇక్కడ కూడా టూ గోల్డెన్ బీడ్స్ని కింద వదిలాము. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. టూ గోల్డెన్ బీడ్స్ పక్కకి చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మనం ఫస్ట్లో బ్లాక్ బీడ్స్తో ఫ్లవర్ షేప్ ఎలా చేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా అలానే చేసుకోవాలి. బ్లాక్ బీడ్స్ మధ్యలో గోల్డెన్ బీడ్స్ చుట్టూ తీసుకుంటూ రావాలి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో మనమే రెడీ చేసుకోవచ్చండి. నల్ల పూసల దండ తక్కువ ఖర్చులో అయిపోతుంది, మనమే రెడీ చేసుకున్నట్టు ఉంటుంది. అలా ఫ్లవర్ షేప్ రెడీ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్లో గోల్డెన్ బీడ్స్ బేస్ చేసుకున్నాం కదండి, మళ్ళీ అందులో నుంచి దారం తీసుకుంటూ రావాలి. అంటే కింది వరుసలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్ని వదిలి మళ్ళీ ఆ టూ గోల్డెన్ బీడ్స్ పక్కకి ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ ఫ్లవర్ షేప్ని రెడీ చేసుకోవాలి. అలా టూ టూ గోల్డెన్ బీడ్స్ని వదలాలి ఫ్లవర్ షేప్స్ మధ్యలో. ఇక్కడ నేను దారం ఎక్కువగానే తీసుకున్నానండి, కాకపోతే అయిపోయింది. నాకు ఇంకో ఫ్లవర్ షేప్ని రెడీ చేసుకోవాలి కదా పెండెంట్కి, అక్కడే ముడి వేసుకుంటున్నాను. ఇలా దారం అయిపోయినప్పుడు ఇక్కడ ముడి ముడి వేసుకోవచ్చండి, మళ్ళీ వేరే దారాన్ని తీసుకోవచ్చు. అక్కడే గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముడులు వేసుకున్నాను.
పెండెంట్ వెనకాల సైడ్ ఏం కనబడదండి, అలా ముడి వేసుకోవచ్చు. ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. మళ్ళీ వేరే దారాన్ని తీసుకున్నానండి. అక్కడే ముడిలో నుంచి ఆ దారం తీసుకుంటూ దారం ఇలా చివర్లో ఆ దారానికి ఈ దారాన్ని కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మళ్ళీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ రావాలండి. ఆ ఫ్లవర్ షేప్కి పక్కకే ఉన్న గో టూ గోల్డెన్ బీడ్స్ని వదలాలి కదా, ఆ టూ గోల్డెన్ బీడ్స్ పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఫ్లవర్ షేప్ని రెడీ చేసుకోవాలి. మొత్తం బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో ఫ్లవర్ షేప్స్ ఫైవ్ ఫైవ్ వస్తాయండి. అలా five black crystal beads flowers వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్లో చివర్లో ఒక దారం ఉంటుంది కదండి గోల్డెన్ బీడ్స్ తీసుకునేటప్పుడు, ఆ దారాన్ని ఇలా గోల్డెన్ బీడ్స్ టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి తీసుకోవాలి. అంటే ఇక్కడ దారం ఆల్రెడీ ఉంది కదండి, ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు మూడులు వేసుకోవాలి. అంటే ఆ దారాన్ని ఈ దారాన్ని ఒక దగ్గరికి తీసుకొని రావాలి. ఆ రెండు దారాలకు కలిపి రెండు మూడు మూడులు వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత దారాలని కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. ఇప్పుడు ఇక్కడ చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలండి. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి. అలా ఒకటే దారాన్ని పెద్ద వరుసలో తీసుకోవాలి. అలా రెండు వరుసలు వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే ఒక పెద్ద వరుస ఉన్న దారాన్ని ఆ గోల్డెన్ బీడ్లో నుంచి తీసుకొని ఇలా రెండు వరుసల్లో వచ్చేటట్టు తీసుకోవాలి. ఆ రెండు దారాలకు కలిపి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి.
అలా వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న తర్వాత ఆ రెండు దారాల్లో ఒక దారానికి ముందుగా టూ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నానండి. ఇక్కడ మీకు మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి. మీరు షార్ట్ లెంత్లో అయినా రెడీ చేసుకోవచ్చు, లాంగ్ లెంత్లో అయినా రెడీ చేసుకోవచ్చు ఈ నల్ల పూసల దండని. ఇలా ఒక్క వరుసకి టూ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నానండి. ఇంకో వరుస కూడా టూ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్స్ రెండు వరుసలని రెండు వరుసలకు కలిపి రెండు మూడు రెండు ముళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే రింగుని తీసుకునేటప్పుడు రింగులోకి బీడ్స్ రాకుండా ఉంటాయి. అలా రెండు దారాలని రింగులో నుంచి తీసుకోవాలండి. రింగులో నుంచి దారాలను తీసుకున్న తర్వాత దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాలను కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా దా దారాలు వన్ దారాలను తీసుకోవాలండి. రెండు వరుసలో ఉన్న దారాలను తీసుకోవాలి, రింగుని తీసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడెక్కడైతే ముడి వేసుకున్నామో అక్కడ ఫెవిబాండ్ని అతికిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ. శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుంటుంది లాంగ్ నల్ల పూసల దండ. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో ఈజీగా ఎంతో బాగుంటుందండి. మెడ నిండుగా ఉంటుంది వేసుకుంటే. రింగ్స్ తీసుకోకుండా వస్తుందండి. నేను ఇక్కడ రింగ్స్ ఎందుకు తీసుకున్నానంటే బ్యాక్ రోప్ డోరీ తీసుకుంటే కొద్దిగా కింది లెంత్లో వేసుకోవచ్చు అని తీసుకున్నాను. శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఇంత మంచి డిజైనర్ నల్ల పూసల దండని ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.